హాయ్, హలో, నమస్తే అండి. ఇవాళ నేను టమాటా రైస్ చేయబోతున్నానండి నా స్టైల్లో. దానికి కావాల్సిన ముందుగా టమాటాలు, ఇప్పుడు ఉల్లిపాయలు, ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం. ఈ విధంగా టమాటాలని, ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకండి. నేను ఎప్పుడూ కుక్కర్నే యూజ్ చేస్తానండి. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇది కొంచెం బాగా వేగాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు బియ్యం కడుక్కోవాలండి. అయితే ఇవి నార్మల్ రైస్ అండి, నేనైతే బాస్మతి రైస్ యూజ్ చేయట్లేదు. అయితే నేను ఇది ఈ కప్ తోటి నేను టూ అండ్ హాఫ్ వేసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి బియ్యాన్ని అయితే. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గేదాకా మూత పెట్టుకుందామండి ఒక ఫైవ్ మినిట్స్ అయితే. టమాటా అయితే ఈ విధంగా మగ్గిపోయినాయండి. ఇందులో చిటికెడు పసుపు, ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. కొంచెం టేస్ట్ కోసం బిర్యానీ మసాలా వేసుకుందామండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందామండి. కొంచెం కల్లుప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. టూ అండ్ హాఫ్ రైస్కి అండి ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇది బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి. ఇప్పుడు ఉప్పు చూసుకొని మనం బియ్యం వేసుకుందాం ఇందులోకి. ఉప్పు అయితే సరిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులోకి బియ్యం వేసుకున్నానండి, నానబెట్టుకున్న బియ్యం. దీన్ని బాగా కలిసేలా కలుపుకుందామండి. అంటే రైస్కి బాగా పట్టాలి కదా మసాలా. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలండి హై ఫ్లేమ్లో. టమాటా రైస్ కోసం పెరుగు చట్నీ చేస్తున్నానండి. పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయ కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టమాటా రైస్లోకి, మీరు ట్రై చేయండి. విజిల్ అయితే వచ్చేసాయండి, విజిల్ కూడా పోయింది. ఇప్పుడు మనం మూత తీసుకుందాం.
వావ్, చాలా బాగా వచ్చింది చూడండి, చాలా బాగుంది చూడ్డానికి. వావ్, పొగలు వస్తూ టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చిద్ది. ఈ విధంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.